Hi, welcome back Chandu Trucking U S A. Present Iowa state enter అయ్యాను అండ్ లోడ్ క్యాన్సస్ సిటీలో తీసుకున్నాను. అండ్ లోడ్ వచ్చేసి మామూలుగా కూలింగ్ది కాదు, మామూలుగా డ్రై స్టఫే. సో లైవ్ లోడ్ వేపించుకున్నాను. అండ్ అన్లోడ్ అన్లోడింగ్ దగ్గర కూడా నాకు లైవ్ అన్లోడ్ ఉంది, ట్రైలర్ మార్చుకున్నది అదేం లేదు. సో ఇంకా ఇంకొక వన్ అవర్లో రీచ్ అవుతాను అక్కడికి. అండ్ నాకు అపాయింట్మెంట్ టైం వచ్చి రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఇచ్చాడు. కానీ నేను ఇప్పుడు ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి నాకు సిక్స్ థర్టీ అవుతుంది ఈవినింగ్. సో నేను seven thirty seven forty five లోపే అక్కడ ఉంటాను. సో చూద్దాము, వెళ్ళైతే ఒకసారి అడుగుతాను. వాడు ముందే అన్లోడ్ చేసుకుంటాము అంటే ఫైన్, నాకు పని పోతుంది, అన్లోడ్ చేయించుకొని ట్రక్ స్టాప్ వెళ్ళిపోవచ్చు. లేదు మార్నింగ్ వరకు వెయిట్ చేయాలి, ఎయిట్ ఓ క్లాకే రారు నువ్వు అప్పుడే చెక్ ఇన్ చేస్తామంటే అప్పుడు కూడా ఇంకా ట్రక్ స్టాప్ వెళ్ళాల్సిందే. ఇంకా మళ్ళీ మార్నింగ్ డ్రైవింగ్ స్టార్ట్ చేసి అన్లోడింగ్ చేయించుకోవాలి. సో చూద్దాము, ఏదన్నా ఏదైనా ముచ్చట ఉంటే ఇంకా మీకు వీడియోలో కంటిన్యూ చేస్తాను. సో ఇంకా ఇంకొకసారి అక్కడికి వెళ్ళాక చెక్ ఇన్ అయ్యే ముందు చూపిస్తాను. అండ్ ఇంకేదైనా ఉంటే ఇంకా వీడియోలో చెప్తాను. సో ఈ అన్లోడింగ్ ప్లేస్ దగ్గరకు వచ్చాను, కానీ ముందట ముందు ట్రక్ అతను ఏమన్నా లైన్లో వెయిట్ చేస్తుండేమో తెలియదు, బండి అయితే అటు ఇటు కాకుండా పెట్టిండు. ఇప్పుడు ఆడ నుంచి కారు వస్తుంది. సో సరే ఏం లేదు, దిమాకు ఉండదు ముండా కొడుకులకి. ఇప్పుడు ఆ కారు కూడా ఆగాలి నేను ఇటు లోపలికి వెళ్ళేదాకా. ఇక్కడ సైడ్కి బోర్డు పెట్టారు కాల్ చేయమని. సో కాల్ చేద్దాం వాళ్ళకి. ఆ నెంబర్కి అయితే కాల్ చేస్తాను. ఇందులో టూ డిఫరెంట్ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్నాయంట. ఇప్పుడు ఆ కాల్ చేసిన నెంబరు నేను డ్రాప్ చేయాల్సింది వాళ్ళది కాదంట. సో తను ఏమందంటే అట్లనే స్ట్రైట్ వెళ్ళు, డాక్స్ ఉంటాయి, డాక్ ట్వంటీ టూ తర్వాత నువ్వు డ్రాప్ చేయాల్సిన ఆఫీస్ ఉంటుంది, వాళ్ళ షిప్పింగ్ ఆఫీస్కి వెళ్ళు అన్నది. సో సో ఇట్లా చాలాసార్లు అయింది. కొన్ని కొన్ని దగ్గర ఇట్లా ఉంటాయి, రెండు పక్క పక్కనే అదే I mean ఏమంటారు అదే కాంప్లెక్స్లో అట్లా.
జస్ట్ ఏం లేదు, వాడు ఇప్పుడే తీసేసుకుంటా లోడ్ డాక్లో పెట్టేసా అన్నాడంటే ఇప్పుడు అన్లోడ్ చేయించుకుంటా. ఇంకా ట్రక్ స్టాప్ వెళ్ళొచ్చు. ఏంటంటే ఇప్పుడు వాడు తీసుకొని అన్నాడంటే నేను మళ్ళీ ట్రక్ స్టాప్ వెళ్ళి మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ అన్లోడ్, ఇదంతా డబల్ డబల్ పని ఉండదు. ఇప్పుడే తీసేసుకుంటే నేను ఫ్రీ అయిపోతాను, లోడ్ నెక్స్ట్ లోడ్ కోసం వెయిట్ చేయొచ్చు నేను ట్రక్ స్టాప్ వెళ్ళిపోయి ఇంకా. సో ఇక్కడ వాళ్ళ డాక్స్ ఉన్నాయి, ఆ స్ట్రైట్గా ట్రైలర్ కనిపిస్తుంది, అవన్నీ వాళ్ళ సపరేట్ అనుకుంటా. సో లోపలికి వెళ్ళి వాళ్ళకి పేపర్ వర్క్ చూపించి, ఇక్కడ రైట్ సైడ్కే ఉంది షిప్పింగ్ ఆఫీస్. సో లోపలికి వెళ్ళేసి వస్తున్నాను. వీళ్ళు కూడా డోర్ మీద నెంబర్ పెట్టారు చెక్ ఇన్ కానికి ముందు. సో కాల్ చేస్తాను వాళ్ళకి. ఆ నెంబర్కి కాల్ చేశాను, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ట్రాన్స్పోర్ట్ వాడు ఏమంటున్నాడు అంటే నీది మార్నింగ్ అపాయింట్మెంట్, మేబీ వాళ్ళు నైట్ షిఫ్ట్ వాళ్ళు రావాలేమో, ఇంకా ఎవరు రాలేదేమో, సో ట్రక్ స్టాప్ వెళ్ళమంటున్నాడు. నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇక్కడైతే వీళ్ళవే డాక్స్, ఇప్పుడు మీకు స్ట్రైట్గా ఎంటీ కనిపించాయి. సో ఏదో ఒక డాక్లో అయితే పెట్టేస్తాను బండి అయితే. సో ఎవరన్నా వచ్చి మరి ఏమంటారో చూద్దాము, వాళ్ళు అప్పుడు తీసేసుకుంటాం అన్లోడ్ చేస్తామంటే అప్పుడే చేయించుకుంటాను, లేదు ఇక్కడ ఉండడానికి కుదరదు అన్నారంటే ఇంకా అప్పుడు ట్రక్ స్టాప్ పోతాను. సో ఏదో ట్రై అయితే చేద్దాము, పోయేదేముంది. జస్ట్ ఈ లోపల ఏమంటారు కర్రీ అయితే ఉంది, చికెన్ కర్రీ ఉంది, ఉట్టి రైస్ చేసుకోవాలి. సో రైస్ ఒకటి పెట్టేసుకుంటాను. ఎవడైనా వచ్చినప్పుడు వాళ్ళు చెక్ ఇన్ అవ్వు అంటే ఇంకా చెక్ ఇన్ అయిపోతాను. మీకు ఏదన్నా నేనైతే చెప్తాను. ఇప్పటికే ఎవరు రెస్పాండ్ అవుతలేరు, ఆ నెంబర్కి మళ్ళీ ట్రై చేస్తాను. అండ్ ఆ పక్కన ఇంకో డిస్ట్రిబ్యూషన్ ఉందన్న కదా, వాళ్ళైతే ట్రక్స్ వస్తున్నాయి, మామూలుగా వాళ్ళు అన్లోడింగ్ అయ్యి వెళ్తున్నాయి. సో నాదైతే ఇప్పుడైతే ఈ ఫస్ట్ డాక్లోనే పెట్టాను, ఇంకా గ్రీన్ లైట్ వెలిగి ఉంది. సో వాళ్ళు వచ్చి లేపేదాకా ఇంకా చూద్దాము, అదే నేను చెప్పాను కదా. సో వాళ్ళు వచ్చి లేపుతారా లేకపోతే మార్నింగ్ వరకు ఇక్కడేనా అంటే ఇంకా మార్నింగ్ వరకు ఇక్కడే ఉంటా, సో ప్రాబ్లం లేదు. ఇంకా కావాలంటే ఇంకా రెస్ట్ రూమ్ అంటే రేపు మార్నింగ్ వాళ్ళ రెస్ట్ రూమ్ యూజ్ చేసుకోవచ్చు, లోపల రెస్ట్ రూమ్స్ ఉంటాయి. సో అదే ఇక్కడ పక్కన అయితే ఏం లేవు, ఇందాక వచ్చినట్టు అలానే ఉంది ఖాళీ. సో చూద్దాము.
Good morning అందరికి. నైట్ అంతా ఇక్కడే డాక్ ముందే పార్క్ చేస్తాను, మీకు నిన్న ఈవినింగ్ చూపించాను కదా. సో ఎవరు రాలేదు అండ్ ఇప్పుడే వచ్చారు. సెవెన్ ఫార్టీ ఫైవ్ కాల్ చేస్తే ఇప్పుడే లిఫ్ట్ చేస్తారు. సో ఇదే డాక్లో ఉండమన్నారు. సో జస్ట్ సీల్ ఓపెన్ చేసి డోర్స్ ఓపెన్ చేయమన్నారు. బండి అన్లోడ్ చేస్తారంట. అండ్ బండి అన్లోడ్ అయిపోగానే ఇంకా ట్రక్ స్టాప్ వెళ్తాను. ఇంకా ట్రక్ స్టాప్ వెళ్ళి జర స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇంకా నెక్స్ట్ లోడ్ కోసం వెయిట్ చేయాలి. సో ముందైతే బండి ముందుకు తీసి సీల్ బ్రేక్ చేస్తాను, మీకు చూపిస్తాను లోపల ఏముందో. ఇదే లోడ్ నేను తీసుకొచ్చింది. అండ్ ఇది వచ్చేసి బస్తాలలో ఉన్నాయి కదా, మనము బేకరీ ఐటమ్స్లోకి ఫ్లోర్ వాడతాం కదా పిండి, సో అది బేకరీ ఐటమ్స్కి వాడేది ఫ్లోర్. అండ్ ఆ లోడ్ బార్ వచ్చేసి మందే, మన నా ట్రా ట్రాక్టర్ వెనకాల ఉంటాయి కదా ఎప్పుడు. సో సేఫ్టీకి అది నేను అక్కడ వాళ్ళకి పెట్టాను లోడింగ్ దగ్గర. సో అదైతే తీసేసుకుందాము, అది తీసి బండికి పెట్టేసుకుంటాం మళ్ళీ. సో ఇంకా బండి ఇక ఇదే డాక్ ఫస్ట్ డాక్లో పార్క్ చేసేసి ఇంకా పేపర్ వర్క్ తీసుకొని ట్రక్ స్టాప్ వెళ్ళిపోతాను. ఇదే లోడ్ నేను తీసుకొచ్చింది. అండ్ ఇది వచ్చేసి బస్తాలలో ఉన్నాయి కదా, మనము బేకరీ ఐటమ్స్లోకి ఫ్లోర్ వాడతాం కదా పిండి, సో అది బేకరీ ఐటమ్స్కి వాడేది ఫ్లోర్. అండ్ ఆ లోడ్ బార్ వచ్చేసి మందే, మన నా ట్రా ట్రాక్టర్ వెనకాల ఉంటాయి కదా ఎప్పుడు. సో సేఫ్టీకి అది నేను అక్కడ వాళ్ళకి పెట్టాను లోడింగ్ దగ్గర. సో అదైతే తీసేసుకుందాము, అది తీసి బండికి పెట్టేసుకుంటాం మళ్ళీ. సో ఇంకా బండి ఇక ఇదే డాక్ ఫస్ట్ డాక్లో పార్క్ చేసేసి ఇంకా పేపర్ వర్క్ తీసుకొని ట్రక్ స్టాప్ వెళ్ళిపోతాను.
It's like I'm running out of time. Another one lost in the clouds. Foggy memories leave me blind. I still hold on to you. I still hold on to you. Reminiscing summer days, image of you in my brain. I'm trying to find its place. I still hold on to you. I still On to you. I wanna paint something so nice, like we're inside the California sky. I see you with me all the time, but we're about to lose the light. It's not long till sunset comes around. It's not long till sunset comes around. I hope I still find you in the dark. It's like a dream I can't recall, but I know that you were in. I've been trying to write them down. I still hold on to you. I still hold on to you. All the things I wish I said keep you alive somewhere. Can't seem to make it end. I still hold on to you. I still hold on to you. I wanna paint something so nice, like we're inside the California sky. I see you with me all the time, but we're about to lose the light. It's not long till sunset comes around. It's not long till sunset comes around. I hope I still find you in the dark. I wanna paint something so nice, like we're inside the California sky. It's not long till sunset comes around. It's not long Till sunset comes. It's not long till sunset comes around. It's not long till sunset comes around. I hope I still find you in the dark.
Hi అందరికీ. లాండ్రీ అయితే అయిపోయింది, బట్టలు అన్నీ తెచ్చేసుకున్నాను, ఇంకా సూట్ కేసులో పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా ఫుడ్ కూడా తినేసాను. నైట్ బగారా చేసుకున్నాను కదా, సో అదే కొంచెం ఉంది, ఇప్పుడు సరిపోయింది. కర్రీ అయితే ఉంది ఇంకా కొంచెం. సో ఇంకా నైట్ మళ్ళీ రైస్ ఏదో ఒకటి ఇంకా అప్పుడు చూసుకుందాము. ఇంకా ట్రిప్ అయితే వచ్చింది. ట్రిప్ వచ్చి ఇక్కడే ఇప్పుడు అయోవాలోనే, నేను ఇప్పుడున్న ట్రక్ స్టాప్ నుండి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది. అండ్ వచ్చేసి లోడ్ పికప్ ఎక్కడ అంటే టైసన్ ఫుడ్స్, ఇంతకుముందు చెప్పాను కదా మీట్. సో ఆ టైసన్ ఫుడ్స్లో పికప్ చేసుకోవాలి. సెవెన్ లోపల పిక్ చేసుకోమన్నాడు. అండ్ లైవ్ లోడ్ కాదు, ఇప్పుడు నేనున్న ఎంటీ ట్రైలర్ వదిలేసి అక్కడ వాళ్ళు ఆల్రెడీ లోడ్ చేసి పెట్టిన ట్రైలర్ పిక్ చేసుకోవాలి. ఇంకా వెళ్ళి పిక్ చేసుకుంటాను. ఆ ఒక్క ప్లేస్ చూపించి వీడియో క్లోజ్ చేస్తాను అక్కడికి వెళ్ళాక. అండ్ ఆల్రెడీ వాళ్ళు లాక్ చేసి పెట్టుంటారు సీల్ ఇదంతా. సో బట్ జస్ట్ ఆ ప్లేస్, ఆ చెక్ ఇన్ ఏరియా అదంతా చూపిస్తాను. ఇంకోటి ఏదో చెప్తాం అనుకున్నా మర్చిపోయాను. ప్రజెంట్ ఇప్పుడు ఈ ఫ్లయింగ్ జే ఉంది కదా, సో ఈ ఫ్లయింగ్ జే ఈ ట్రక్ స్టాప్ ఇంతకుముందు నా వీడియోస్ అంటే చూసేవాళ్ళు మామూలుగా రెగ్యులర్గానో ఎప్పుడు చూస్తున్న వాళ్ళైనా కూడా ఈ ప్లేస్ ఆల్రెడీ మీరు ఇంతకుముందు చూసిందే, ఒకసారి మీకు చూపిస్తాను, అది కూడా గుర్తు చేస్తాను మీకు. ఇప్పుడు నేను బండి బయటికి తీసే ముందు చూపిస్తాను. సో ఇంకా ఇంకా అంతే మ్యాక్సిమము, ఏదైనా ఉంటే ఇంకా వీడియోలో చెప్తాను. ఇంతకుముందు ఒకసారి నేను ఈ టెక్సాస్లో యుఎస్ ఎక్స్ప్రెస్ కంపెనీకి వర్క్ చేసినప్పుడు ట్రైలర్ రిపేర్ ఉంటే వచ్చాను. అండ్ అది కూడా ఒకసారి మార్నింగ్ రిపేర్ చేయించుకున్నాను. నేను ఈవినింగ్ వచ్చాను, బట్ మార్నింగ్ వరకు రిపేర్ సర్వీస్ లేదు అంటే నేను వెయిట్ చేశాను. మీకు ఒకసారి అది నేను ఆ ఎంట్రన్స్ చూపిస్తాను. మేబీ మీరు నా వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్టోర్ నేమ్, ఆ షాప్ చూసి మీరు గుర్తుపట్టవచ్చు. ఇంకోటి నేను లవ్స్ ట్రావెల్ ట్రక్ స్టాప్లో నేను మ్యాక్సిమం పార్క్ చేస్తూ ఉంటాను కదా, డీజిల్ ఫిల్ చేసుకుంటాను అక్కడ. ఆ లవ్స్ ట్రక్ స్టాప్ అనేది ఈరోజు లాస్ట్. ఇంకా అంటే మేము పార్క్ చేసుకోవచ్చు, బండి పార్క్ చేసుకొని I mean చేసుకోవచ్చు, బట్ డీజిల్ అనేది మా కంపెనీ కార్డు ఇంకా పనిచేయదు అక్కడ. ఎందుకు అంటే మా ట్రాన్స్పోర్ట్ వాడు వాడికి ఈ పైలట్, ఈ ఫ్లయింగ్ జే, ఇప్పుడున్న ఫ్లయింగ్ జే వీళ్ళకన్నా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నాడంట ట్రాన్స్పోర్ట్ వాడికి ఫ్యూయల్ మేము డీజిల్ ఫిల్ చేసుకున్నప్పుడు. సో ట్రాన్స్పోర్ట్ వాడు వన్ మంత్ ముందు నుంచే మాకు చెప్తున్నాడు, మీకు జూలై థర్టీ ఫస్ట్ వరకే మీరు అందులో ఫిల్ చేసుకునే ఛాన్స్, ఆగస్ట్ ఫస్ట్ నుంచి మీ కార్డ్స్ వర్క్ చేయవు. ఇంకా ఆగస్ట్ ఫస్ట్ నుంచి మీకు ఎక్కడ పైలట్ కానీ ఫ్లయింగ్ జే కానీ ఎక్కడ కనిపిస్తే అక్కడ మీరు ట్యాంక్ హాఫ్ ఉన్నా మీరు ఫిల్ చేసుకుంటారు, అది మీ ఇష్టం ఎన్నిసార్లు ఫిల్ చేసుకుంటారో. ఈ లవ్స్ ట్రక్ స్టాప్ దగ్గర నాకు ఇంకా పైలట్ దొరకలే, ఫ్లయింగ్ జే దొరకలే, నేను లవ్స్లోనే చేసుకుంటా అంటే నేను రూపాయి కూడా కట్టను, మీ జోబులోంచి మీరు ఫిల్ చేసుకొని దగ్గరలో ఉన్న పైలట్కి పోతారో ఎట్లా పోతారో మీ సావు మీరు సావురని వాడు క్లియర్గా చెప్పిండు సీరియస్గా. సో వాడు అంత క్లియర్గా ఉన్నప్పుడు ఇంకా ఆడికి ఆ ఛాన్స్ మనం ఇయ్యం, మన జోబులోంచి ఎందుకు పెడతాము అంటే మన పెళ్ళికి ఏం పోతలేం కదా, మనం చేసేదే కంపెనీ వాడు కోసం. సో వాడు అంత క్లియర్గా వార్నింగ్ ఇచ్చాడు పోం కదా. సో ఇదే నేను చెప్పింది ఆ బాస్ షాప్ అనేది. ఇంతకుముందు మీరు వీడియోస్లో చూసుంటే గుర్తుపట్టచ్చు, జస్ట్ మీకు చూపిద్దామని అట్లా రౌండ్ అయినకి ఇటు వచ్చాను. సో అదే ఇంకా లవ్స్ అనేది ఈరోజు లాస్ట్, బట్ ఇప్పటికైతే నాకు హాఫ్ ట్యాంక్ పైనే ఉంది. నేను జస్ట్ లోడ్ పికప్ చేసుకున్నాక అప్పుడు నేను ఫిల్ చేసుకుంటాను. అండ్ లోడ్ వచ్చేసి తీసుకెళ్లేది ఒహాయోకి, ఈ అయోవా నుంచి. ఆ ఒహాయోలో సాలెం అనే సిటీకి తీసుకెళ్తున్నాను. నాకు వాళ్ళు టైం ఇచ్చింది ఫ్రైడే మార్నింగ్ వరకు. సో నాకు ఇంకా ఇప్పుడు వెనస్డే ఆఫ్టర్నూనే, ఆఫ్టర్నూన్ టూ అవుతుంది. సో వెనస్ ఫ్రైడే మార్నింగ్ సిక్స్ అంటే ఈరోజు నైట్ నైట్ డ్రైవింగ్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను పిక్ చేసుకున్నాక నాకు నా క్లాక్ టైం ఉంటుంది, నైట్ డ్రైవింగ్ చేయాల్సిందే. ఇంకా నా క్లాక్ అయిపోయే దగ్గర వరకు నడిపి ఇంకా ఎక్కడైనా పార్క్ చేసుకుంటాను, ఎందుకంటే నేను రీచ్ అవ్వలేను. మేబీ ఇంకా నాకు తెలిసినంత వరకు రేపు మిడ్ నైట్ అన్నా రీచ్ అవుతాను, లేదు అంటే ఎల్లుండి ఎర్లీ మార్నింగ్. బట్ సిక్స్ వరకు అయితే అంత టైం అయితే పట్టదు. సో ఎక్కువ మనం టైం వేస్ట్ చేయం కాబట్టి క్లాక్ రాగానే ఇంకా స్టార్ట్ చేస్తూనే ఉంటాము. సో అది ముచ్చట. ఇంకా ఇప్పుడైతే ఇంకా వెళ్ళి ఆ టైసన్ ఆ ఒక్క లోడింగ్ ప్లేస్ చూపించేసి మీకు ఇంకా నేను వీడియో క్లోజ్ చేస్తాను. ఇంకా మీకు ఏదైనా ఉంటే ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా కలుస్తాను మళ్ళీ. సో ఇంకైతే ఇప్పుడు ఆడికైతే వెళ్ళిపోతాను. పికప్ ప్లేస్కి అయితే వచ్చాను. అండ్ ఒక టూ అవర్స్ ఎర్లీగానే వచ్చాను. ఇంకా ఇప్పుడు నేను తీసుకొచ్చి నాతో ఉన్న ఎంటీ ట్రైలర్ డ్రాప్ చేసి లోడ్ తీసుకొని వెళ్ళాలి. బట్ సెవెన్ సెవెన్ వరకు టైం ఉంది. వాళ్ళు సెవెన్ వరకు I mean appointment time seven o'clock ఇచ్చారు. సో చూద్దాం, ఒకవేళ లోడ్ రెడీ ఉంటే తీసుకొని వెళ్ళిపోవడమే, లేకపోతే వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ లైన్ కూడా కొంచెం పెద్దగానే ఉంది చెక్ ఇన్ దగ్గర.
మీకు నేను ఇది డ్రాప్ చేసి లోడ్ లోడ్ ట్రైలర్ హుక్ చేసుకున్నామని చూపిస్తాను. బట్ మ్యాక్సిమం లాక్ వేసే ఉంటుంది, మీకు ఇంతకుముందు చెప్పాను కదా, సీల్ వేసి ఉంచుతారు. సో ఒకవేళ సీల్ వేయకపోయింటే లోపల ఏమైనా స్టఫ్ కనిపిస్తే చూపిస్తాను. ఆ లోడ్ ఇంకా రెడీ అవ్వలేదంట. సో వాళ్ళు లోడ్ రెడీ అయ్యాక కాల్ చేస్తామంటున్నారు. నేను తీసుకొచ్చిన ఎంటీ మాత్రము ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ సిగ్నల్కి కొంచెం స్ట్రైట్గా లెఫ్ట్ సైడ్లో ట్రైలర్స్ ఉన్నాయి అక్కడ కొన్ని, అది కూడా ఈ టైసన్ వాళ్ళదే అంట. సో ఎంటీ ట్రైలర్ అక్కడ డ్రాప్ చేయమంటున్నారు. అండ్ డ్రాప్ చేసి అలా కాల్ చేసే వరకు వెయిట్ చేయమంటున్నారు. సో వెళ్ళి ఎంటీ ట్రైలర్ డ్రాప్ చేసి ఇంకా వెయిట్ చేస్తాను. మ్యాక్సిమం ఇంకా వాళ్ళు కాల్ చేస్తే ఎప్పుడు చేస్తారో తెలియదు. సో ఇంకా అది కాల్ చేశాక ఇంకా లోడ్ ట్రైలర్ తీసుకొని వెళ్ళిపోతాను. సో మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. సో అందరికీ గుడ్ నైట్. సో ఈ లెఫ్ట్ ట్రైలర్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఇదే ప్లేస్లో డ్రాప్ చేయమన్నారు ఎంటీని. సో ఇంకా ఇది డ్రాప్ చేసి వెయిట్ చేస్తాను ఎక్కడన్నా సైడ్కి పార్క్ చేసుకొని. చలో ఇంకా అందరికీ మళ్ళీ గుడ్ నైట్.